ఇది అర్థం కావాలి. హ్యాపీ క్రిస్మస్ అంటే ఏమో ఊరికి అరవడం కాదండి. హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ ఒక్కలరిస్తే ఒప్పుకోను. సమాజంలో అది అలవాటైపోయింది మన వాళ్ళు. Happy happy Christmas, merry merry Christmas అట. చెట్టు చొక్క, దానికి ఒక రొట్టె, దాని పక్కనేమో వినండి ప్రియులారా క్రిస్మస్ తాత, దాని పక్కన అయిపోయిన తర్వాత మాంసం మొక్క. ఇదేనా మన క్రిస్మస్ సెలబ్రేషన్స్? అసలు ఆయన ఆశిస్తున్నది ఏమైనా జరుగుతుందా క్రిస్మస్లో? నేను అంటాను, మన క్రిస్మస్లు దేవుని రికార్డులో రాసుకోవాలి. పలానా ఇయర్ వీళ్ళు క్రిస్మస్ సెలబ్రేషన్లో వీళ్ళు బాగా నన్ను ఆరాధించగలిగినారని దేవుని రికార్డులోనికి రావాలి మన క్రిస్మస్. అంతేగాని మన రికార్డులోనో లేకపోతే మన జ్ఞాపకాలు ఎన్ని ఉంటాయి? మొక్క రొట్టెకి ఎన్ని రోజులు జ్ఞాపకం ఉంటుందమ్మా? రొట్టె మొక్క, రొట్టె అరిగింది, మాంసం కరిగింది, రెండో రోజుకి బహిర్భూమికి పోయింది. 10వ తారీఖు జనవరి వచ్చేసరికి క్రిస్మస్ ఎగిరిపోద్ది మన దగ్గర. కానీ దేవుని రికార్డులో నిలవాలి నువ్వు చేసే క్రీస్తు ఆరాధన. మనం చేసే క్రీస్తు ఆరాధన దేవుని రికార్డ్స్లో నిలవాలనంటే ఆయన ఎవరో సరిగా అవగాహన పొంది ఆరాధిద్దాము రండి. మహాదేవుడును చెప్పండి, మహాదేవుడు, ఆ తర్వాత అదే గొప్ప దేవుడు, గొప్ప రక్షకుడు, రెండు మాటలు చెప్పండి.